A P T V ten స్వాగతం. సెన్సార్ ఫిట్నెస్ ట్రాకులను వెంటనే నిలిపివేయాలి, C I T U demand. Automatic sensor testing track system ద్వారా వాహనాల ఫిట్నెస్ సర్టిఫికెట్ రిజిస్ట్రేషన్లు, డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసే విధానాన్ని తక్షణమే నిలిపివేయాలని కోరుతూ ఆటో వర్కర్స్ యూనియన్ సిఐటియు అనుబంధ ఆధ్వర్యంలో బుధవారం కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది.
ఈ ధర్నానుద్దేశించి సిఐటియు కోసిగి మండల కార్యదర్శి కె రాముడు మాట్లాడుతూ, వాహనాల రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్స్ టెస్టింగ్ చేసే ట్రాక్కులను ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం వల్ల వాహన యజమానులు, డ్రైవర్లు ఇబ్బందులకు గురవుతున్నారని వారు అన్నారు. ఈ సిస్టమ్ ద్వారా ఏ ఒక్క వాహనం ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందే అవకాశాలు లేవని ఆయన అన్నారు. జిల్లా అంతా ఒకే ట్రాక్ ఏర్పాటు చేయడం వల్ల జిల్లా వ్యాప్తంగా వచ్చే వందలాది వాహనాలు ఫిట్నెస్ కాక రోజుల తరబడి అక్కడే పడిగాపులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, దీనివల్ల వాహనదారులకు అధిక మొత్తం ఖర్చు అవ్వడమే గాక ఆర్థిక ఇబ్బందులతో వారి కుటుంబాలు ఇబ్బందులు పడే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి టెస్టింగ్ ట్రాక్లను ప్రైవేట్ వారికి అప్పచెప్తున్న ప్రభుత్వ విధానాన్ని తక్షణమే రద్దు చేసి ఆర్టీఏ కార్యాలయంలోనే డ్రైవింగ్ లైసెన్స్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు జారీ చేయాలని వారు కోరారు. అనంతరం డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని రెవెన్యూ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ పరశురామునుకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆటో వర్కర్స్ యూనియన్ కోసిగి మండల నాయకులు వెంకటేష్, చిన్నన్న, ముక్రయ్య, ప్రభాకర్, కాశీ మహాదేవ్, శివ, ఎల్లయ్య గౌడ్, ఈరన్న, మురళి, అమిత్ తదితరులు పాల్గొనడం జరిగింది.
జరిగింది. అందులో భాగంగానే ఇవాళ తహసీల్దార్ కార్యాలయం ముందు మేము వ్యతిరేకిస్తూ, ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఈ ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఆర్టీఏ కార్యాలయాలని బలోపేతం చేసి మరి ఆర్టీఓ కార్యాలయం ద్వారానే మరి ఈరోజు ఫిట్నెస్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్లు కానీ, వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు కానీ ఇవ్వాల్సి ఉండగా ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఈ విధానాన్ని అప్పజెప్తూ మరి ఈరోజు మరి మరి లారీ యజమానుల డ్రైవర్లు ఇబ్బంది పాలు గురి చేస్తుంది. సోదరులారా, ఆ సిస్టమ్ ద్వారా అయినా మరి కొనసాగితే ఇప్పుడున్నటువంటి వాహనాలు ఏమాత్రం ఫిట్నెస్కి నోచుకో నోచుకునే అవకాశమే లేదు. ఇవన్నీ గుజరీకేయాల్సిన పరిస్థితి మరి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. దీని మూలంగా వాహన యజమానులు, డ్రైవర్లు నష్టపోవాల్సి వస్తుంది. అంతేకాదు, మరి ఈరోజు వా ప్రమాదాలు ఏదైనా జరిగితే డ్రైవర్లనే బాధ్యులుగా చేసి చట్టాల్లో కూడా మార్పులు తీసుకొచ్చి కఠిన శిక్షలు పడేటట్లు ఈరోజు చట్టం తీసుకొస్తుంది. మరి ఈరోజు రోడ్లు రోడ్లు ఏమాత్రము మరి సౌకర్యంగా లేవు. మరి అది బాధ్యతగా లేకున్నట్ల ఈరోజు డ్రైవర్ల మీద నెట్టివేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ మరి సిఐటి దేశవ్యాప్తంగా పిలుపడం జరిగింది. కాబట్టి రానున్న కాలంలోన ఇప్పటికైనా ప్రభుత్వము దీన్ని స్పందించి చట్టాన్ని వెనక్కి తీసుకొని పాత విధానాన్ని కొనసాగించాలా. ఆర్టీఓ కార్యాలయంలోనే మరి డ్రైవర్లు లైసెన్స్ సర్టిఫికేట్లు కానీ, వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు కానీ, తర్వాత వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్లు కానీ మరి ఆర్టీఓ కార్యాలయం ప్రభుత్వ అధీనంలోనే నిర్వహించాలని కోరుతూ, లేని పక్షంలోన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.